Manchu Manoj Mohan Babu గారి కొడుకుగానే కాకుండా హీరోగా ఎన్నో వైవిధ్యమైన కథాంశాలను ఎంచుకుంటూ ఎంతోమంది ప్రత్యేకమైన అభిమానుల్ని సంపాదించుకున్నారు. తన చిన్ననాటి స్నేహితురాలు, ప్రేమించిన అమ్మాయి భూమా మౌనికని పెళ్లి చేసుకోవడం కోసం ఎన్నో ఏళ్లు సినిమాలకి దూరంగా ఉంటూ ఫ్యామిలీతో పోరాడి చివరికి పెళ్లి చేసుకున్నారు. మంచు మనోజ్ భూమా మౌనికల పెళ్లి ఎంతోమందికి ఆనందాన్ని కలుగజేసింది. ఇటీవలే తమకి ఆడపిల్ల పుట్టింది అంటూ గుడ్ న్యూస్ని ఫ్యాన్స్ అందరితో షేర్ చేసుకున్నారు మంచు మనోజ్ మరియు భూమా మౌనికలు. కుటుంబ సభ్యుల సమక్షంలో తమ చిట్టి తల్లి నామకరణం హైదరాబాద్లోనే ఎంతో సింపుల్గా జరిగింది. తమ పాప పేరు దేవసేన శోభ అంటూ ఫ్యాన్స్ అందరికీ అనౌన్స్ చేశారు ఈ బ్యూటిఫుల్ కపుల్. మనోజ్ కూతురు బారసాలలోని కొన్ని అందమైన ఫోటోలు మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.